Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా శ్రీరామనవమి కానుకగా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు రైతుల ఖాతాల్లోకి ఎకరానికి పంట నష్టపరిహారం కింద 10,000 రూపాయలు అయితే వేయబోతున్నారు. ఇక కేవలం మనకు ఈ రైతులకు మాత్రమే డబ్బులు అయితే వేస్తున్నారు. ఇక అర్హుల లిస్ట్ అనేది విడుదలైంది. ఈ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో మీరే తెలుసుకోవచ్చు అనమాట. అది ఎలాగో నేను ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. అంతేకాకుండా మీకు ఎప్పుడు డబ్బులు వస్తుందా రాదా అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోలో ప్రూఫ్ కూడా ఉందండి. మీకు ఇక్కడ స్క్రీన్ పైన నేను ప్రూఫ్ కూడా డిస్ప్లే చేస్తాను. ఎంతమంది రైతులకు డబ్బులు విడుదలైంది, ఇక ఎన్ని కోట్ల రూపాయలనైతే విడుదల చేశారనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ముందుగా చివరి వరకు చూడండి. చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేసి, లైక్ చేసిన వెంటనే కూడా వీడియోకి పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి షేర్ చేసేసి తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇక ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటిగా అమలు చేసినటువంటి పథకం మనకు రైతు బంధు అనమాట. ఇక ఈ రైతు బంధు ద్వారా మనకు రైతుల ఖాతాల్లోకి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున 5 ఎకరాల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి 25,000 రూపాయలనైతే మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినటువంటి మరుసటి రోజే మనకి డబ్బులనైతే విడుదల చేశారండి. ఇక ఈ డబ్బులు విడుదలైనప్పటికీ కూడా చాలామందికి ఇంకా రైతు బంధు సాయం అందలేదని కూడా చాలామంది రైతులు అయితే చెప్పడం జరిగింది. ఇక అటువంటి వారందరికీ కూడా గత నెల 30 వరకు కూడా రైతు బంధు సాయాన్ని అందించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి ఈ నెల వరకు, ఈ నెలలో 10వ తారీఖు వరకు కూడా మనకు డబ్బులను అయితే వేయడం జరిగిందండి. రైతు బంధు కింద 25,000 రూపాయలు. ఇంకా ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే ఒకసారి మీ యొక్క ఏఈఓ కార్యాలయానికి వెళ్ళి కూడా మీరు ఈ రైతు బంధు సాయం మీకు జమ అవుతుందా కాదా అనేది మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి వివరాలన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకున్నట్టే ఖచ్చితంగా మీకు రైతు బంధు డబ్బులు అయితే పడుతుంది. అంటే రైతులందరూ కూడా ముందుగా ప్రభుత్వం నుంచి వచ్చే ఒక్క రూపాయి ఒక్క పైసా అయినా కూడా మీకు జమ కావాలంటే తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ముందుగా ఎన్పిసిఐ లింక్ అనేది చేయాలి. ఇక ఎన్పిసిఐ లింక్తో పాటు తప్పకుండా ఈకేవైసీ కూడా చేయాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే ప్రభుత్వం నుంచి వచ్చే ఒక్క రూపాయి నుంచి 1000 రూపాయల వరకు, అంటే ఎంత డబ్బులైనా రానివ్వండి, నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు జమ కావడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో వచ్చిన వెంటనే కూడా తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధు కింద ఎకరానికి మనకు 5,000 రూపాయల చొప్పున 5 ఎకరాల వారికి 25,000 రూపాయల సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇక డబ్బులన్నీ కూడా పడ్డాయి, రైతులందరూ కూడా తీసుకోవడం జరిగింది. ఇక దీని తర్వాత ఏంటంటే మనకు గత నెలలో కురిసినటువంటి వర్షాలకు చాలామంది రైతన్నులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు అయితే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. కొన్ని లక్షల ఎకరాల్లో అయితే పంటలు నష్టపోవడం జరిగింది.
ఇక ఈ పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలోనే ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎన్ని ఎకరాలు పంటలు నష్టపోయి ఉన్నా కూడా అటువంటి వారందరికీ కూడా మనకు ఖచ్చితంగా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ పంట నష్టపరిహారాన్ని వ్యవసాయ సహాయకుల ద్వారా, అంటే వ్యవసాయ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా మనకు పంటలను అయితే అంచనా వేసుకోవడం జరిగింది. ఇక ప్రభుత్వానికి నివేదికలు కూడా పంపించడం జరిగింది. ఈ ప్రభుత్వానికి నివేదికలు పంపిన దాంట్లో మనకు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 15,246 మంది దాకా మనకు అర్హత ఉన్నట్టు, దాదాపు మనకు దాదాపు కొన్ని లక్షల ఎకరాల్లో 15,000 ఎకరాల్లో మనకు పంటలు నష్టపోయినట్టు, అంతేకాకుండా మనకు వీరందరికీ కూడా 15,000 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే తాజా ప్రకటన అయితే చేసింది. ఇక్కడ మీకు స్క్రీన్ పైన కూడా నేను అదైతే చూపిస్తాను. స్క్రీన్ పైన చూడండి మీరు ప్రూఫ్తో కూడా ఈ విధంగా డబ్బులను అయితే విడుదల చేసిందండి. కాబట్టి ఇంకా ప్రతిపక్షాలు అయితే ఇంకా చాలామంది రైతులు ఉన్నారు, ఆ రైతులను లిస్టులో మీరు చేర్చలేదని కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ లిస్టులో కనుక మీ పేరు ఉందో లేదో మీరు తెలుసుకోవాలనుకుంటే నేరుగా మీరు మీ ఏఈఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా కూడా ఈ లిస్టులో మీ పేరు వచ్చిందా లేదా, ఇంతకీ మాకు ఈ పంట నష్టపరిహారం డబ్బులు వస్తుందా రాదా, ఓన్లీ పంట నష్టపోయినటువంటి రైతులు మాత్రమేనండి. గత నెలలో మనకు అకాల వర్షాలు అయితే కురిసాయి, అంటే వడగళ్ళ వాన, ఈదురుగాలులు, ఇట్లా భారీ వర్షాలు అయితే కురిసాయి కొన్ని జిల్లాల్లో. ఆ జిల్లాల్లో తీవ్రంగా పంటలు అయితే నష్టపోవడం జరిగింది రైతన్నులందరూ కూడా. వారికి మాత్రమే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశాన్ని అయితే కల్పించిందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా వారికి మాత్రమే అవకాశం ఉంది. వారికి అయితే డబ్బులు పడుతూ ఉన్నాయండి, విడుదలైతే అయిపోయింది డబ్బులైతే. కానీ మనకు ఈరోజు రేపు కూడా డబ్బులైతే మనకు పడుతూ ఉన్నాయి. అంటే రేపు శ్రీరామనవమి కాబట్టి మనకు మరుసటి రోజు నుంచి కూడా డబ్బులు అయితే నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం ఉందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఎకరానికి 10,000 రూపాయల చొప్పున మీరు ఎన్ని ఎకరాలు నష్టపోయి ఉంటే అన్ని ఎకరాలకు కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే జమ అవుతుందండి. ఈ విషయాన్ని మీరు గమనించి మీకు డబ్బులు వస్తుందో రాదో మీరే నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతా అనేది చెక్ చేసుకుని తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి ఎకరానికి 10,000 రూపాయలనైతే తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఈ రోజు అయితే మనకు ఎన్నికల కమిషన్తో కూడా మాట్లాడి ఎన్నికల కమిషన్ పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. ఇక ఎన్నికల కమిషన్ ఆదేశాలతో మీకు డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇక ఈ డబ్బులు అయితే యథావిధిగా ఎవరైతే పంటలు నష్టపోయి ఉంటారో ఆ రైతుల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్టపరిహారానికి సంబంధించి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అంతేకాకుండా రైతులకైతే రైతు రుణమాఫీ అంశాన్ని కూడా తీసుకురాబోతుందన్నమాట. ఇక ఈ రైతు రుణమాఫీ కింద తెలంగాణ రైతులందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే ఎన్నికల మేనిఫెస్టోలో 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో విడుదల చేయడం జరిగింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో విడుదల చేసినటువంటి వివరాల ప్రకారం మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీని చేయడానికి ఏర్పాట్లు అయితే పూర్తి స్థాయిలో జరుగుతూ ఉన్నాయండి. ఇక రైతులందరూ కూడా తప్పకుండా ఇప్పటికే ప్రభుత్వం అయితే బ్యాంక్ అధికారులతో మాట్లాడి వివరాలు అయితే సేకరిస్తూ ఉంది. రైతులందరికీ కూడా అంటే ఎంత మేర పంటలు నష్టపోయారు, మనకు ఎంత రుణాలు తీసుకున్నారు అనే వివరాలన్నీ కూడా సేకరిస్తూ ఉంది. ఆ వివరాలన్నీ కూడా డేటా అనేది పూర్తి స్థాయిలో వచ్చిన తర్వాత మీకు అందరికీ కూడా ఎకరానికి మనకు పంట నష్ట పరిహారం కింద 10,000 రూపాయలు రేపటి నుంచి పడుతుంది. ఇక రైతు రుణమాఫీ కింద ఒకేసారి 2 లక్షల రూపాయలు చేస్తామన్నారు. ఒకేసారి 2 లక్షల రూపాయల రుణమాఫీని కూడా అవకాశం ఉందండి. ఈ నెల చివరి వారంలో అయితే కీలక ప్రకటన వచ్చే అవకాశం ఉంది ఈ రైతు రుణమాఫీకి సంబంధించి. అలాగే మనకు వచ్చే నెలలో జూన్ 4వ తారీఖు వరకు కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది ఉంటుంది కాబట్టి అప్పటి వరకు కూడా ఈ డబ్బులు అయితే మందకొడిగా పడతాయండి. ఒకవేళ ఎన్నికల కమిషన్ పర్మిషన్ ఇచ్చినా కూడా ఇది కొత్త పథకం కాబట్టి మనకు డబ్బులు అయ్యే అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి వచ్చే నెలలో తప్పకుండా మనకు ఖచ్చితంగా ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి రేపటి నుంచి జమ అవుతాయి. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి అయితే మనకు వచ్చే నెలలో డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందండి. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన అయితే చేశారు. ఇప్పటికీ ఇంకా రైతు బంధు డబ్బులు పడకుండా ఉంటే మీ ఏఈఓ కార్యాలయంలో మీరు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మీరు వివరాలను చెక్ చేసుకుని మీకు డబ్బులు పడిందా లేదా, డబ్బులు పడితే ఏ బ్యాంక్ అకౌంట్లో పడిందనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కీలక ప్రకటన అయితే చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే తప్పకుండా మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.